శ్రీ పరాభవనామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5 అండి. రాజపూజ్యం 2, అవమానం 4. కావున ఆదాయం 11, వ్యయం 5 ఉండటం వల్ల ఈ సంవత్సరంలో ఆర్థికంగా అద్భుతంగా ఉంటుందండి. మీ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది దక్కుతుంది. అద్భుతమైనటువంటి పొదుపుకు అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అయితే రాజపూజ్యం 2, అవమానమేమో 4 ఉన్నందువలన వృత్తిపరంగా ఉన్నతాధికారుల నుండి మీరు ఆశించినంత గౌరవం లభించకపోవచ్చు. అయినప్పటికీ
దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు.
మీ గౌరవాన్ని, స్థానాన్ని మాత్రం నిలబెట్టుకోగలుగుతారు. అయితే ఈ సంవత్సరంలో అతిపెద్ద శుభపరిణామం ఏంటంటేనండి, రాహు లాభస్థానంలో ఉండటం. లాభస్థానం అంటే 11వ స్థానం. అంటే మీ చంద్రరాశి నుండి రాహువు 11వ ఇంట్లో సంచరిస్తాడు డిసెంబర్ 5వ తారీఖు వరకు. డిసెంబర్ 5 తర్వాత 10వ ఇంట్లో సంచరిస్తాడు. 10వ ఇంట్లో ఉండటం కూడా వృత్తిపరంగా అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 5వ తారీఖు వరకు ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది మేషరాశి వారి పైన ఉన్నప్పటికీ కూడా, చిన్న చిన్న ఆటంకాలను కలిగిస్తున్నప్పటికీ కూడా ఆదాయ మార్గాలనైతే ఊహించని విధంగా పెంచుతాడు. కాబట్టి ఆర్థికంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం బాగానే కలిసి వస్తుంది. అయితే షార్ట్ కట్స్ ని మాత్రం ఎంచుకోవద్దండి. ఎందుకంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ముఖ్యంగా ధనం విషయంలో, డబ్బు విషయంలో ఎక్కువగా రిస్క్ తీసుకోవద్దు. ఒకేసారి పై స్థాయికి వెళ్దామనేటువంటి ఆలోచనలు వద్దు. శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి మీ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సహనం, ఓపిక ఉండాలి. మిగిలిన గ్రహాలైనటువంటి రాహువు, గురువు కూడా అనుకూలిస్తున్నాడు కాబట్టి ఆదాయపరంగా అయితే అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గతం కంటే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయండి. అయితే నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి, దాని గురించి కూడా వివరిస్తాను. పాత పెట్టుబడులు అయితే ఈ సంవత్సరంలో లాభాలను ఇస్తాయి. అలాగే మీ కోరికలు, కలలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పురోగతి విషయంలో అయితే ఎటువంటి సందేహం లేకుండా ఉండవచ్చండి 11వ ఇంట్లో ఉన్న రాహు వల్ల. జూన్ 2వ తారీఖు వరకు గురువు 3వ స్థానంలో ఉంటాడండి. కాబట్టి శ్రమతో కూడినటువంటి విజయాలు ఉంటాయి. మీరు పని చేస్తేనే దానికి తగ్గ విజయాలను సొంతం చేసుకోగలుగుతారు.
ఏలినాటి శని సమయంలో మేషరాశి వారు మాత్రం ఫిజికల్గా యాక్టివ్గా ఉండండి. ఎందుకంటే శనికి బద్ధకస్తులంటే నచ్చదు. మీరు కష్టపడితేనే మీకు ప్రతిఫలాన్ని అందిస్తాడు, అంతే తప్ప అదృష్టాన్ని మాత్రం నమ్ముకోవద్దండి. జూన్ 2వ తారీఖు తర్వాత గురువు 4వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఈ సమయంలో గృహ సౌఖ్యం, వాహనయోగం అనేది కలుగుతుందండి. మళ్ళీ అక్టోబర్ 31వ తారీఖు తర్వాత గురువు 4వ ఇంటిని విడిచిపెట్టి 5వ ఇంట్లోకి వెళ్తాడు. ఈ సమయంలో కూడా లాభాలు అనేవి మరింత పెరుగుతాయి, పెట్టుబడులు విజయవంతం అవుతాయి. ఈ సంవత్సరంలో కాస్త శక్తివంతంగా, ధైర్యంగా ఉండగలుగుతారండి. కాబట్టి ఆ ధైర్యాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఆర్థిక అభివృద్ధి విషయంలో మళ్లించే ప్రయత్నాలు చేయండి. అప్పుడే శుభకరమైనటువంటి ఫలితాలను పొందుతారండి. ఉదాహరణకు మేషరాశి వారి సంవత్సరంలో సంపాదించాలనుకున్నారనుకోండి, ఒక పక్క లాభస్థానంలో ఉండేటువంటి రాహువు అనుకూలిస్తున్నాడు. శని భగవానుడు చిన్న చిన్న ఆటంకాలు మీకు కలిగించినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేశారనుకోండి, ఖచ్చితంగా విజయవంతం అవుతారు. అయితే నెగిటివ్ పాయింట్ ఏంటంటే కేతువు 5వ ఇంట్లో ఉన్నాడు. 5వ ఇల్లు అనేది సంతానానికి, విద్యకు సంబంధించినది. కాబట్టి సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారు విద్యా విషయంలో కూడా విద్యార్థులు కూడా కొంత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే కేతువు ఎక్కడుంటే అక్కడ డిటాచ్మెంట్ని సూచిస్తాడండి. ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం ఉన్నట్లయితే మీ సంతాన ఆరోగ్య విషయంలోనూ, అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఉన్నట్లయితే విద్యలో ఏకాగ్రత విషయంలో అడ్డంకులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువగా కష్టపడాల్సి వస్తుందండి. చదువు పైన కాన్సన్ట్రేషన్ అనేది కాస్త తగ్గే అవకాశాలు ఉంటాయి. అక్టోబర్ 31వ తారీఖు తర్వాత గురువు ఎప్పుడైతే 5వ స్థానంలోకి వస్తాడో, 5వ ఇంట్లో కేతువు గురువు ఉండటం వల్ల గణేష యోగం అనేది ఏర్పడుతుంది. మళ్ళీ అప్పుడు అనుకూలంగానే ఉంటుంది. గురువు 4వ ఇంట్లో ఉన్నప్పుడు కూడా అనుకూలంగానే ఉంటుందండి. ఎటు తిరిగి జూన్ 2వ తారీఖు ముందు కేతువు యొక్క ప్రభావం అనేది వీరిపైన ఎక్కువగా ఉంటుంది, విద్యార్థుల పైన. అలాగే ఏలినాటి శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి భవిష్యత్తు గురించి బెంగ అనేది పెరుగుతుంది మేషరాశి వారికి. కాబట్టి నిద్రలేమి సమస్యలు, మానసిక ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద 11వ ఇంట్లో రాహువు, 5వ ఇంట్లో గురువు ఉన్నప్పుడు ఆ బలాన్ని పూర్తిగా వినియోగించుకుని ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఓపిక వహించి 5వ ఇంట్లో కేతువు సృష్టించే సవాళ్ళను ఎదుర్కోవటానికి మానసికంగా సిద్ధంగా ఉండండి. ఓవరాల్గా అయితే గతం కంటే ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆరోగ్య విషయంలో మాత్రం శని 12వ ఇంట్లో ఉండటం వల్ల ఎక్కువగా ఆరోగ్య సమస్యలు లేనప్పటికీ కూడా వ్యయస్థానంలో ఉండటం వల్ల నిద్రకు ఆటంకాలు అనేవి కలుగుతాయండి. అంటే రాత్రులు నిద్ర పట్టకపోవటం కానీ, లేదా రాత్రులు ఎక్కువగా ఆలోచనలు చేయటం కానీ, మానసిక ఒత్తిడి ఉండటం కానీ, ఏమీ లేకుండానే ఏలినాటి శని వల్ల అనవసరమైనటువంటి భయాలు పెట్టుకోవటం, మానసికంగా ఒంటరితనాన్ని అనుభవించవచ్చండి. కాబట్టి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మిగిలిన అన్ని మీకు అనుకూలంగానే ఉంటాయండి. రాహు లాభస్థానంలో ఉండటం వల్ల మీకు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పరిష్కరించుకోవటానికి తగినటువంటి ధైర్యం, ఆర్థిక వనరులు ఉంటాయి. కాబట్టి పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఉండనప్పటికీ కూడా శని కాస్త ఇబ్బంది పెడతాడు. ఐదో ఇంట్లో కేతు ఉండటం వల్ల డైజెషన్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి టైం టు టైం తినండి రోజు. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో ఏలినాటి శని పూర్తయ్యేంత వరకు అయినా సరే ఈ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే టైం టు టైం తినండి. మీరు వృత్తిపరంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరంలో డైజెషన్ ఇష్యూస్ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. రోజుకి కొంతసేపు అయినా వ్యాయామం చేయటం మంచిదండి. శని నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, కీళ్ళ నొప్పులతో, జాయింట్ పెయిన్స్తో, అవి అంత త్వరగా తగ్గవు. అలాగే మీ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ఫిబ్రవరి 22వ తారీఖు వరకు 10వ ఇంట్లో అంటే మకర రాశిలో ఉంటాడండి. కాబట్టి ఈ సమయంలో కెరీర్లో మంచి పురోగతి, గుర్తింపు వస్తుంది. మళ్ళీ ఫిబ్రవరి 23 నుండి ఏప్రిల్ 2వ తారీఖు వరకు 11వ ఇంట్లో కుంభరాశిలో ఉంటాడు. ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది, మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. మళ్ళీ ఏప్రిల్ 2వ తారీఖు నుండి మే 11వ తారీఖు వరకు 12వ ఇంట్లోకి వస్తాడు. ఈ సమయంలో ఖర్చులు ఎక్కువ అవుతాయండి. అలాగే విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో ఈ ఏప్రిల్ 2 నుండి మే 11వ తారీఖు మధ్య కాలంలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మే 11వ తారీఖు నుండి జూన్ 21వ తారీఖు మధ్య కాలంలో కుజుడు మీ రాశిలోకి అంటే మేషరాశిలోకి వస్తాడు. కాబట్టి ఈ సమయంలో వ్యక్తిగతంగా శక్తి, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అనేవి పెరుగుతాయి. రాశ్యాధిపతి బలం వల్ల ఉత్సాహంగా, ధైర్యంగా ఉండగలుగుతారు. కానీ అదే సమయంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాన్ఫిడెన్స్ అలా ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుందండి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ జూన్ 21వ తారీఖు నుండి ఆగస్టు 2వ తారీఖు మధ్య కాలంలో కుజుడు రెండో ఇంట్లో ఉంటాడు వృషభ రాశిలో. ఈ సమయంలో ఆర్థిక విషయాలపైన, కుటుంబ సభ్యులపైన దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కుజుడు ధనస్థానంలో ఉంటాడు కాబట్టి. ఆగస్టు 2 నుండి సెప్టెంబర్ 18వ తారీఖు మధ్య కాలంలో కుజుడు మళ్ళీ మూడో ఇంట్లోకి వెళ్తాడు. ఈ సమయంలో తోబుట్టువులతో గతంలో మీకు ఏదైనా సంబంధాలు చెడినట్లయితే ఈ సమయంలో మెరుగుపడే అవకాశాలు ఉంటాయండి. సెప్టెంబర్ 18 నుండి నవంబర్ 12వ తారీఖు వరకు మళ్ళీ కుజుడు 4వ స్థానంలోకి వస్తాడు. ఈ సమయంలో తల్లికి మీకు మధ్య కాస్త దూరం పెరగటం కానీ, వారి యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతినటం కానీ జరగవచ్చు. కాబట్టి సెప్టెంబర్ 18 నుండి నవంబర్ 12వ తారీఖు మధ్య కాలంలో మేషరాశి వారు తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలండి. మళ్ళీ నవంబర్ 12 నుండి సంవత్సరం చివరి వరకు కూడా కుజుడు 5వ స్థానంలో అంటే సింహరాశిలో ఉంటాడండి.
ఈ సమయంలో పిల్లల యొక్క భవిష్యత్తు అనేది బాగుంటుంది. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో లేదా ఎవరికైతే ప్రేమ వ్యవహారాలు ఉన్నాయో వారికి అనుకూలంగా ఉంటుందండి. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్లయితే మేషరాశి వారికి గతం కంటే బాగుంటుంది. కానీ నెగిటివ్ పాయింట్స్ ఏంటంటేనండి, కేతు ఐదో ఇంట్లో ఉండటం వల్ల ముఖ్యంగా విద్యార్థులు వారి చదువు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అక్టోబర్ 31వ తారీఖు తర్వాత ఎలాగూ గురువు ఐదో స్థానంలోకి వస్తాడు కాబట్టి ఆ తర్వాత ఆటంకాలు ఏమి ఉండవు. ఈ ముందు సమయంలో చదువు పైన కాన్సన్ట్రేషన్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే సంతాన ప్రయత్నాల విషయంలో కూడా ఆటంకాలు ఎక్కువ అవుతాయండి. పరిహారాల విషయానికి వస్తే శని ఈ సంవత్సరంలో ఏలినాటి శని కొనసాగుతుంది కాబట్టి శనికి సంబంధించినటువంటి వస్తువులను దానంగా ఇవ్వటం కానీ, శనికి తైలాభిషేకం చేయించటం కానీ, నువ్వుల నూనె, నల్లటి గొడుగు, నల్లటి వస్త్రాలు లేదా చెప్పులు ఎవరికైనా దానంగా ఇవ్వటం. మీకు ఒకవేళ date of birth, time of birth కరెక్ట్గా తెలిసినట్లయితే మీ లగ్న కుండలి ప్రకారం, అంటే రాశి నక్షత్రం బట్టి కాకుండా యోగకారకుడు ఎవరు దానికి సంబంధించినటువంటి జాతక రత్నాన్ని ధరించటం వల్ల, అంటే జీవితాంతం ధరించవచ్చండి. ఈ సమయంలో మీకు అనుకూలతలు అనేవి పెరుగుతాయండి. ఏ సమస్య వచ్చినా ఎదుర్కోగల ధైర్యం పెరుగుతుంది, సామర్థ్యం పెరుగుతుంది, గ్రహబలం అనేది తోడవుతుందండి. అలాగే ఈ సంవత్సరంలో ఏలినాటి శని వల్ల భవిష్యత్తు గురించి బెంగ ఎక్కువ అవుతుంది కాబట్టి మేషరాశి వారు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయటం మంచిదండి.